నా తమ్ముడు నాకు ఇచ్చారు. ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలకు హామీ ఇస్తున్నాం.
ప్రతి కార్యకర్తని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత.
గత 5 సంవత్సరాల్లో మన పైన అనేక కేసులు పెట్టారు. నా పైన కూడా 22 కేసులు పెట్టారు తల్లి. నన్ను ఇప్పటికీ 7 సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు తల్లి. పోలీస్ స్టేషన్ ఇప్పుడు అత్తగారు ఇల్లాగా అయిపోయింది తల్లి నాకు. నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు, నా పైన SC ST case పెట్టారు. ఆనాడే చెప్పా జగన్కి, ఈ లోకేష్ తగ్గేదే లేదు. chandrababunaidu గారిని తప్పు కేసు పెట్టి 53 రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు. ఒక పులిలాగా ఆయన బయటకు వచ్చారు. బాబు గారు చెప్పారు, బామలకే భయపడని కుటుంబం మాది, నువ్వు పెట్టే చిల్లర కేసుకి మేం భయపడతామా జగన్? ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఈ ఎర్ర బుక్లో ఉన్నాయి. నేను వదిలిపెట్టను. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు పంపించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. తల్లి, ఈ బుక్ పైన కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఈ బుక్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది తల్లి. పదే పదే చెప్తున్నారు, లోకేష్ ఊరూరు తిరుగుతున్నాడు, ఎర్ర బుక్ చూపిస్తున్నారు, మాకు ఉచ్చబడుతుంది, అందుకే లోకేష్ని అరెస్ట్ చేయాలి, మాకు పర్మిషన్ ఇవ్వండి అని సుప్రీం కోర్టు వరకు వెళ్ళారు తల్లి. నేను చెప్తున్నా జగన్కి, రా రా, ఇక్కడనే ఉన్నా కళ్యాణదుర్గంలో ఏనాడు తప్పు చేయలా, నిప్పుల్లాగా బతికిన వ్యక్తి. నేను తప్పు చేస్తుంటే ప్రజల ముందర పెట్టి నన్ను అరెస్ట్ చేయమని ఈ సభాముఖంగా సవాల్ ఇస్తున్నాం. బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకటే చెప్పాడు, మీరు ముందరికెళ్ళండి, భయపడొద్దు, నీకు నేను అన్నగా నిలబడతానని చెప్పారు. ఆనాడు పవన్ అన్న ప్రత్యేక విమానంలో రావాలనుకుంటే ప్రభుత్వం పర్మిషన్ క్యాన్సిల్ చేసింది. ఏకంగా రోడ్డు మార్గంలో రావాలంటే 3 గంటల సేపు బార్డర్లో ఆపింది. ఆనాడే పవన్ అన్న నిర్ణయించుకున్నాడు, తెలుగుదేశం జనసేన పార్టీ కలిసికట్టుగా ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొడదామని. అందుకే ఆయన బాగా చెప్పాడు. ఏంటది? Hello AP, Hello AP, hello AP, bye bye YCP. జన సైనికులకి పసుపు సైన్యానికి పిలిపిస్తున్నాం. జన సైనికుల పేరుతో పసుపు సైన్యాన్ని తిడుతూ పేటీఎం బ్యాచ్ పోస్టులు పెడుతున్నాయి. ఇంకొక పక్కన పసుపు సైన్యం పేరుతో జన సైనికులకి తిడుతూ ఏకంగా ఈ పేటీఎం బ్యాచ్ పోస్టులు పెడుతున్నాయి. మనందరం అప్రమత్తంగా ఉండాలా. మన నినాదం ఒకటే, ఏంటది? సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. ఈరోజు ఈ శంఖారావం కార్యక్రమం ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నేను పిలిపిస్తున్నాను. క్లస్టర్ యూనిట్ బూత్లు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన నియోజకవర్గం ఈ విషయంలో వెనకబడి ఉంది. సురేంద్ర గారు వచ్చారు. వచ్చే వారం రోజుల్లో ఈ కమిటీలు వేసుకుంటాం, అందరూ సహకరించాలా. అనగారు బ్యాగ్ ఇవ్వండి, బ్యాగ్ తీసుకురండి. క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరికీ ఇలా ఒక బ్యాగ్ ఇస్తాం. దీంట్లో 25 చొప్పున క్యాలెండర్లు కట్టి ఇస్తాం. మన ఇంట్లో ఎన్ని గడపలు, మన బూత్లో ఎన్ని గడపలు ఉంటే అన్ని క్యాలెండర్లు పంపిస్తాం. ఒక సైడ్ babusuper6 హామీలు, ఇంకో పక్కన క్యాలెండర్ ఉంటుంది. ఇది మీరు ప్రతి గడపకి చేర్చాలని క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షుల్ని ఈ సభాముఖంగా కోరుతున్నాం. దీంతో పాటు క్యాప్ కూడా ఇస్తున్నాం. ఎండాకాలం మొదలైంది, ఈ క్యాప్ వేసుకుని మీరు తిరగాలి. ఇంకా ప్రతి కార్యకర్తకు ఒక కార్డు ఇస్తున్నాం. ఒక పక్కన babusuper6, ఇంకో పక్కన మన హామీలు ఉన్నాయి. బంధువుల ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా, టీ షాప్కి వెళ్ళినా, టిఫిన్ బండి దగ్గరికి వెళ్ళినా ఈ 6 హామీలు ప్రజలకి తీసుకెళ్లాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. దీంతోపాటు సైకిల్ కూడా ఇస్తున్నాం. ఈ సైకిల్ మనం గుండె పైన పెట్టుకొని ప్రతి గడప దొక్కాలని ఈ సభాముఖంగా కోరుతున్నాం. టెక్నాలజీతో జోడించిన కార్యక్రమం ఇది. క్లస్టర్ యూనిట్ బూత్ అధ్యక్షులందరూ ఈ టెక్నాలజీ వాడి ప్రతి గడపకి వెళ్ళండి. నా లక్ష్యం ఒకటే, పనిచేసే కార్యకర్తలకి పనిచేయని కార్యకర్తలకి తేడా ఉండాలి. ఇతర నియోజకవర్గాలు ఎక్కడైతే క్లస్టర్ యూనిట్ బూత్ ఏర్పడిందో, ఎవరైతే బాగా పనిచేశారో వాళ్ళకి ఉత్తమ కార్యకర్త అవార్డు కూడా ఇస్తాం జరిగింది. మళ్ళీ మన నియోజకవర్గం పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మనందరం తీసుకోవాలని ఈ సభాముఖంగా కార్యకర్తలందరినీ నేను కోరుతున్నా.
ఎవరో చెప్తే పదవులు ఇస్తాం కాదు, ఎవరో చెప్తే నామినేటెడ్ పోస్టులు ఇస్తాం కాదు, మీ పనితీరు చూసి మిమ్మల్ని వెతుక్కుంటా వచ్చి నామినేటెడ్ పదవులు అందజేసే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నాను. ఇక్కడున్న కార్యకర్తలు చివరిగా ఒకటే చెప్తున్నా, ఈ ప్రభుత్వం మన పైన దొంగ కేసులు పెడుతుంది, మన ఇబ్బంది పెడుతుంది, పర్వాలేదు, రెండే రెండు నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ కేసుల పైన దర్యాప్తు చేస్తాం, దొంగ కేసులని ఎత్తిచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన కళ్యాణ్ దుర్గం ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ